హాయ్ అండి, ఈరోజు ఇంకొక గోల్డ్ డిఫరెంట్ సెట్స్ మోడల్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. అవి ఏంటంటే మామూలుగా ఫస్టు కమ్మలు, అలాగే డాలర్ వారికి కొన్ని సెట్స్ అనేది మీకు చూపిస్తాను. ఓన్లీ కమ్మలు డాలర్ అనమాట, సింగిల్, అది స్టెర్లింగ్ అనమాట. అవి చూడండి మీరు ఒకసారి. అవి డిఫరెంట్ మల్టీ కలర్ అనమాట. బ్లూ కలర్ ఉన్నాయి, అట్లాగే పింకు వైట్ స్టోన్స్ వచ్చి ఈ స్టెర్లింగ్ కమ్మలు అనేది ఉంటుంది. రెండోది ఏంటంటే పెద్ద లాంగ్ కమ్మలు, ఓన్లీ వైట్ వైట్ స్టోన్స్ వచ్చి కమ్మలు ఉంటాయి. అవి పెట్టున్నాను, పెడతాను చూడండి ఒకసారి. తర్వాత మనం లాంగ్ హారం సెట్స్ ఉన్నాయి కదా, అవి కెంపులు పచ్చలు కమ్మలు అట్లాగే దండలు ఉన్నాయి అన్నమాట. అవి ఒకసారి చూడండి, వీడియోలో పెడతాను. అందరూ ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.